కరువు ప్రాంతమని అనేకమైన దశాబ్దాల నుంచి కూడా ఉన్నది. మరి ఈ సందర్భంగా అరుణోదయ కళాకారులుగా మేము గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగానికి ఈ కాలువలన ఎడల్పు చేయకోకుంటే, ఈ కాలువ కాంక్రీట్ పనులు కాకుండా లీకేజ్ కాలువలు ఉంటే ఎంతోమంది రైతాంగం అభివృద్ధి జరుగుతుందని మా పాట ద్వారా, మా ప్రచారం ద్వారా ఈ సందర్భంగా అరుణోదయ కళాకారులుగా గ్రామ గ్రామాల తిరిగి కూడా ప్రచారం చేస్తామని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద హంద్రీనీవా కాలువ వెడల్పు చేయాలని, లైనింగ్ పనుల కోసం 404, 405 జీవోల్ని విడుదల చేసింది ప్రభుత్వం. ఆ జీవోల్ని వెంటనే రద్దు చేయాలి, లైనింగ్ పనులు ఆపాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటి. రెండవది, హెచ్ఎల్సి కాలువ తుంగభద్ర నుంచి, డ్యామ్ నుంచి ఇంతవరకు కూడా సమాంతర కాలువ వెడల్పు చేయాలని చెప్పేసి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ డిమాండ్ వస్తూ ఉన్నది. రాయలసీమకు నీళ్లు లేక ఎడారిగా మారుతున్నటువంటి పరిస్థితులు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉన్నప్పటికీ పాలకులే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి స్పష్టంగా మనకు అర్థమైపోతూ ఉన్నది. రైతులు పంటలు పండక ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నారు. రైతాంగాన్ని కాపాడుటలో పాలకులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా నీళ్లు ఉంటే పరిశ్రమలు ఉంటాయి, పరిశ్రమలు ఉంటే నిరుద్యోగ సమస్య తీరుతుంది. నిరుద్యోగ సమస్య భారీగా ఎక్కువైపోయి ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది విద్యార్థులంతా. మరి ఇక్కడ కదిరి ప్రాంతంలో పంటలు పండక అక్కడ ఉన్నటువంటి మహిళల శరీరాలు అమ్ముకొని బతుకుతున్నారని చెప్పేసి గతం నుంచి ఈ పొద్దుటి వరకు కూడా దాన్ని వాయిస్ వస్తూనే ఉన్నది. మరి దీని పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. దీన్ని మీరు త్వరితగతిన రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తే, నీళ్లు స్టోరేజ్ చేస్తే ఈ వలసలు ఆగిపోతాయి, పంటలు బాగా పండుతాయి. వాళ్ళ గిట్టుబాటు ధర కల్పిస్తే రైతుకు కూలీలకి అనుసంధానంగా ఉపాధి హామీ పథకం కూడా వాళ్ళకు అనుసంధానం చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ హంద్రీనీవాకు కాలువకు సంబంధించినటువంటిది, హెచ్ఎల్సీకి సంబంధించినటువంటిది ఇవాళ కరపత్రాలు విడుదల చేస్తున్నాము. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ మూకుమ్మడిగా ఏకమైపోయి ఈ రైతాంగ సమస్యలపైన రాయలసీమ అభివృద్ధి కొరకు బలమైన ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.
రైతాంగం చాలా నడ్డిరిగి విలువలో తలగాడుతున్న పరిస్థితి రాష్ట్రాల్లో, జిల్లాలో నెలకొనింది. మరి ఎన్నో సంవత్సరాల నుంచి పొలిటికల్ వాళ్ళు చాలామంది ఈ పార్టీ వస్తే ఈ కాలువలు చేస్తాము, ఈ రైతుకి ఇట్లా చేస్తాము, అట్లా చేస్తాము అని చెప్పడమే ఉంది, కానీ చేయడము తగ్గుముఖంగా జరుగుతూ ఉన్నది. ప్రధానంగా మహనీయుడు ఎన్టీ రామారావు గారు ఆనాడు 1988లో దీని కాలువలు, హంద్రీనీవా కాలువలు అనే దాన్ని ఏర్పాటు చేసుకుని దానికి గవర్నమెంట్ కొన్ని జీవోలు పాస్ చేసి ఆ ఆయకట్టు కింద నీరు ఇస్తే రైతులు సస్యశ్యామలంగా ఉంటారు, కార్మికుడు బతుకుతాడు, రైతాంగం బాగుంటుంది. మరి ఆనాడు మహనీయులు, పెద్ద పెద్ద గొప్పవాళ్ళు, మరి ఆనాడు పెద్దలు, భారతదేశంలో ఒక పేరుగాంచినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు కూడా ఏమన్నారంటే, ఈ రాష్ట్రాల్లో, ఈ జిల్లాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో, ఈ దేశంలో రైతాంగము ఎన్నంక లాంటిది, ఆ రైతాంగాన్ని కాపాడండి అని ఆనాడు చెప్పినారు పెద్దలు. మరి దాన్ని తుంగలేసి తొక్కుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాను. రాబోయే రోజుల్లో పొలిటికల్ నాయకులు మీరు ఆ పార్టీ ఈ పార్టీ అనుకుంటూ రైతాంగాన్ని తొక్కాలనే ఉద్దేశంతోనే మీరంతా కూడా డైవర్ట్ చేస్తున్నారు. మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా రైతులకి నీళ్లు వదిలి పంటలు, మరి ఆ తర్వాత వలస జీవులుగా వాళ్ళు పాపము రాష్ట్రానికి కాదని రాష్ట్రాలకు వలసపోతున్నారు. మీకు ఏమాత్రం వీళ్ళ మీద చిత్తశుద్ధి ఉన్నా వెంటనే తగు చర్యలు తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ త్వరగా ఆ కాలువలు పూర్తి చేసి రైతులకు ఆదుకొని నీరు ఇచ్చి మంచిగా రైతాంగం మీద మీరు డిపెండ్ అయ్యి మంచిది చేస్తారని ఆశిస్తూ, మరి మన రైతాంగం తరఫున నేను ఏపీ ఎంఆర్పిఎస్ సాకే వన్నూరు స్వామి మాట్లాడుతాను ఈరోజు. జై భీమ్.
ఎన్నో దశాబ్దాలుగా రాయలసీమ వెనుకబాటుతనం గురించి వింటున్నాం. ఇప్పటికి కూడా రాయలసీమలో ఎక్కువ శాతం వ్యవసాయ ఆధారితంగా ప్రజలు జీవనం సాగిస్తున్నారు. అలాంటిది ముఖ్యంగా రాయలసీమకు సంబంధించి తాగునీటి పరిశ్రమ, తాగునీటి హంద్రీనీవా ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ హంద్రీనీవా ప్రాజెక్టు ఉనికికే ప్రమాదం కల్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం 404, 405 జీవోలు ప్రవేశపెట్టి రాయలసీమ తీరని చేసే విధంగా ముందుకెళ్తున్నారు. ఇది చాలా తప్పు అని చెప్పి తెలియజేస్తున్నాం. 404, 405 జీవోల్ని ఉపసంహరించుకొని హంద్రీనీవా కాలువను వెడల్పు చేస్తూ రాయలసీమకు పుష్కలంగా సాగునీరు అందించాల్సిందిగా స్టార్ యూత్ ఫెడరేషన్ తరఫున, అలాగే మరిన్ని ప్రజా సంఘాల సమన్వయంతో మేము రాబోయే కాలంలో మరిన్ని ప్రజా ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ జై హింద్.